ఇంద్రధనుస్సు లాంటి 7 పథకాలను గౌరవ ముఖ్యమంత్రి గారు విభిన్న ప్రతిభావంతుల కోసం ఏమేమి ప్రవేశపెట్టారో బ్రీఫ్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఒక్కసారి వాటి గురించి బ్రీఫ్ చేస్తాను. మొదటిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అడిగినటువంటి వరాలన్నింటినీ కూడా గత 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యం కాబట్ట మేము గౌరవ ముఖ్యమంత్రి గారే కాదు, అసలు రాష్ట్ర స్థాయిలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం చేయడం మర్చిపోయినటువంటి ప్రభుత్వం ప్రీవియస్ గా. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర స్థాయిలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించడమే కాకుండా సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి 7 వరాలను మా విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రకటించడం జరిగింది సార్. మొదటిగా ఏదైతే ఈ రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారో అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను సార్. అలాగే రెండవదిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా విభిన్న ప్రతిభావంతుల భవన్ నిర్మిస్తాము. దానికి 50 లక్షల రూపాయల చొప్పున ప్రతి జిల్లాకి, కొత్తగా ఏర్పడిన జిల్లాలతో సహా ప్రతి జిల్లాలో కూడా 50 లక్షల రూపాయలతో విభిన్న ప్రతిభావంతుల భవన్ నిర్మించడం. సాక్షాత్తు అమరావతిలో 5 కోట్ల రూపాయలతో విభిన్న ప్రతిభావంతుల భవన్ నిర్మిస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి ఉన్నారు సార్. ఏలూరులో నిర్మించబోయేటువంటి విభిన్న ప్రతిభావంతుల భవనం ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఆదర్శంగా ఉండేలా తమరు దగ్గరుండి ఆ స్థలం కేటాయించి ఆ భవన్ నిర్మించే బాధ్యతను తమరు తీసుకోవాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అలాగే మూడవదిగా ప్రీవియస్ గవర్నమెంట్ లో మూలన పడిపోయినటువంటి ఏదైతే సబ్సిడీ లోన్స్ ఇంతకు ముందు 2014 నుంచి 19 వరకు ఇచ్చారో ఆ పథకాన్ని పునరుద్ధరించడంతో పాటు 19 కోట్ల రూపాయలను దానికోసం కేటాయించి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా సబ్సిడీ లోన్స్ మళ్ళా తిరిగి పునరుద్ధరించబడినాయి సార్. అలాగే నాలుగవదిగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద విభిన్న ప్రతిభావంతులైన క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ప్రత్యేకమైనటువంటి పాలసీని తీసుకొచ్చి విభిన్న ప్రతిభావంతులైన క్రీడాకారులను ప్రోత్సహిస్తామన్నారు సార్. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే కనుక త్వరలో జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పంచాయతీ దగ్గర నుండి కార్పొరేషన్ వరకు ప్రతి ఒక్క దీంట్లో కూడా విభిన్న ప్రతిభావంతుల్ని ఒకరిని కోఆప్షన్ మెంబర్ గా ఎన్నుకొని ఆ కోఆప్షన్ మెంబర్ ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉంటారో వారి ద్వారానే చట్టసభ వారి యొక్క గొంతు వినిపించి వారి యొక్క సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి ఉన్నారు సార్. దీని ద్వారా నారాయణ స్వామి గారు, కోడి శ్రావణ్ లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎంత కీలకంగా మారారో గ్రామ గ్రామాన కూడా విభిన్న ప్రతిభావంతులు అటు పార్టీతో పాటు ప్రజాపాలనలో కూడా భాగస్వాములు చేయడం జరిగింది సార్. ఈ దేశంలో అన్ని పార్టీలకు ఆదర్శంగా నిలిచేలా తెలుగుదేశం పార్టీనే మొదటిగా విభిన్న ప్రతిభావంతుల విభాగాన్ని స్టార్ట్ చేసిందనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి కూడా సంతోషిస్తున్నాను సార్. అలాగే టిడ్కో లాంటి గృహ నిర్మాణాలు చేసినటువంటి క్రమంలో ఆ ఇళ్లలో విభిన్న ప్రతిభావంతులకు కింద ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఏదైతే కనుక వినికిడి లోపం ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి జూనియర్ కాలేజీని డిగ్రీ కాలేజీగా అప్గ్రేడ్ చేస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. ఈ విధంగా ఒకేసారి 7 పథకాలను ప్రవేశపెట్టి మా విభిన్న ప్రతిభావంతుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పుడే మేము కొట్లూరు గేటు దగ్గర నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ పాలాభిషేకం చేయడం జరిగిందనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను సార్. ఈ యొక్క కార్యక్రమాలే కాదు, గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అంతకుముందు ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారు కూడా విభిన్న ప్రతిభావంతుల జీవితాల్లో వెలుగులు వచ్చినాయంటే వారే కారణం సార్. మొట్టమొదటిగా ఈ దేశంలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖను 1983లో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రారంభించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారికి చెందుతుంది సార్. అలాగే ఆంధ్రప్రదేశ్ డిఫరెంట్లీ ఏబుల్డ్, అప్పుడు వికలాంగుల కార్పొరేషన్ అనేవాడు సార్, అది స్టార్ట్ చేసింది కూడా గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారే. విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్ స్టార్ట్ చేసి 30 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా 6,000 పెన్షన్ ఇప్పిస్తున్నటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి చెందుతుంది సార్. అలాగే ఎస్సీ ఎస్టీకి మాత్రమే బ్యాక్లాగ్ పోస్టులు నిర్వహిస్తూ ఉంటే 1997లో విభిన్న ప్రతిభావంతులకు కూడా బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ తీసుకురావడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేల మంది విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా యాక్చువల్గా assistant director different abled and senior citizens welfare Ram Kumar గారి మదర్కి బాగాలేదంట, కాబట్టి ఆయన మాట్లాడిన తర్వాత ఒక్కొక్కళ్ళు మాట్లాడతారు. రామ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సుదీర్ఘకాలం 35 సంవత్సరాలు.